శ్రీమాత్రే నమః. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. ఎప్పుడూ కూడాను ఈ మాస ఫలితాలు, తర్వాత సంవత్సర ఫలితాలు, ప్రత్యేక ఫలితాలు మాత్రమే కాకుండా కొన్ని నిత్య జీవితంలో మనం పాటించవలసింది, కాస్త తెలుసుకోవాల్సింది, నా పరిగణలో తెలిసింది, మా గురువులు మాకు నేర్పించింది, సద్గురువుల దగ్గర నుంచి సేకరించినటువంటి కొన్ని సమాచారాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియోస్ ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి వీడియో కూడా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలతో ఉన్నటువంటి కూడినటువంటి ఒక వీడియోగా ఉంటుంది. ఇది నిజంగా మీ నిత్య జీవితంలో ఇది చాలా అద్భుతాన్ని కల్పిస్తుంది. మీకు నేర్చుకోవడానికి తెలుసుకోవచ్చు, చాలా విషయ జ్ఞానం కూడా పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. మా ఛానల్ మిత్రులందరూ చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. ఇప్పుడు ఈరోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో చాలా ఈజీగా షేరింగ్ ఉంది కదా. మీకు ఇది నిజంగా నచ్చింది అనుకోండి, జస్ట్ అలా క్లిక్ చేసి షేర్ చేసేసేయండి. ఆ పక్కన ఉన్న గంట గుర్తును క్లిక్ చేసేస్తే మా సబ్జెక్ట్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుంది. నవవిధ శాంతులు అని చెప్తుంటారండి. ఈ నవవిధ శాంతులు అంటే ఏంటి, ఎందుకు చేయాలి? కొన్ని నక్షత్ర శాంతులకు పరిహారాలు జరపవలసిన 9 రకాలైనటువంటి శాంతులు ఉంటాయి. తైలావగణీయం, కంచు లేదా మట్టి పాత్రలో తగినంత నూనెను పోసి అందులో పగడం ముత్యం ఉంచాలి. ఒకచోట ఉప్పు గట్టిగా పోసి ఆ పాత్రను దానిపై ఉంచి పూజించాలి. ఆ తర్వాత తైలంలో ఒకరి ముఖం ఒకరు చూసుకోవడం, అది జననకాల దోషంలో ఉన్నటువంటి నక్షత్రాలకు చేసుకోవడాన్ని ఈ తైల వీక్షణ అంటారు. 2, రుద్రాభిషేకం. శివుడికి చాలా, ఆ రుద్రునికి అభిషేకం చేయడం చాలా విశేషం. నక్షత్రం యొక్క దోషాన్ని బట్టి మహన్యాసకపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు దక్షిణ తాంబూలాలతో చేసుకుంటే చాలా విశేషం. సూర్య నమస్కారాలు, ఒంటి కాలుపై నిలబడడం, దానికి సూర్య దీన్ని చేసుకోవడం ఆరోగ్యం కోసం ఇది చేసుకునే ఒక అద్భుతమైనటువంటి అరుణపాట జపాన్ని చేసుకొని చేయడం సూర్య నమస్కారం అని పేరు. ఇందులో ఒకరైనా లేదా ముగ్గురు లేదా ఐదుగురు బ్రాహ్మణుల చేత చేయించుకోవచ్చు. ఇంకా ఎవరైనా అపమృత్యువుతో అనారోగ్యంతో ఉన్నవారికి మృత్యుంజయ జపం, ఇది అపమృత్యుహరం. యథాశక్తి బ్రాహ్మణులు బట్టి లక్షల సంఖ్యలో జపం చేసి ఆ గండం ఏమైనా ఉంటే వారి కోసం ప్రార్థన చేసి వారు తొలగాలని ఆయుక్షేమం కోసం చేయడము, దీన్ని మృత్యుంజయ జపం అంటారు. నక్షత్ర జపం 27 మంది బ్రాహ్మణుల చేత ఒక్కొక్క నక్షత్రానికి 108 లేదా 1008 లేదా 1,00,000 సార్లు జపం చేయించుకోవడం, పర్యాయాలు శాంతి మంత్రాలు జపించుకోవడం, నక్షత్ర సూక్తం చెప్పి చేయించుకోవడం, ఇది నక్షత్ర శాంతి అంటారు. నవగ్రహ జపం 9 మంది విప్రులతో ఆయా శాంతి మంత్రాలను చేస్తూ ఆ యొక్క ఆ సత్య నరదశ మంత్రాలతో అతిదేవత, ప్రత్యేవత, పత్ని, పుత్ర, వాహన సమేతంగా ఉన్నటువంటి ఆ గ్రహాలని పూజిస్తూ ఆపై తర్పణాదులు చేస్తూ, ఆ పైన హోమాలు చేస్తూ, ఆ పైన దానాలు చేస్తూ చేసుకునే ఒక శాంతిని నవగ్రహ శాంతి అంటారు. హోమాలు అగ్నిపూర్వకంగా ఆ యొక్క సమిధలు, ఆ యొక్క ధాన్యాలతో కూడినటువంటి హోమాదులు చేయడం, ఆ మంత్రాలని మూల మంత్రాలను చెప్పుకుంటూ ఆ ఆవిస్తో హోమం చేయడం హోమం అంటారు. సువాసిని పూజ శక్తిని అనుసరించి 9 మంది, 18 మంది, 27 మంది, 36 మంది ముత్తైదులను పిలిచి వారికి వాయనం ఇవ్వడము, ఆహారం పెట్టి చక్కగా వారిని మర్యాద చేయడం అనేది సువాసిని పూజ అంటారు. నైవేద్యం, అన్నదానం, సమారాధన, ఈ 8 శాంతుల అనంతరం బ్రాహ్మణులకి సంతర్పణ చేయడం అనేది చాలా విశేషం. 9 అంగములతో చేసే శాంతి అనబడుతుంది. తద్వారా అన్ని గ్రహాల యొక్క అనుగ్రహం పొందుతారు, apamruthyu dosham పొందుతారు, అన్ని రకాలుగా విజయం సాధిస్తారు. విజయోస్తు.